రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మన పత్తికొండ మార్కెట్లో మరి రెండు కూడా మంచి సైజులో మంచి కలర్లతో కనిపిస్తున్నటువంటి దేశీయ పేరు చూస్తున్నారు కదా. ప్రస్తుతానికి మార్కెట్లో కానీ వీడియోలో కానీ కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి. మొత్తానికి నాలుగు జతలు ఒకరివేనా ఇవి?
అంత మనమే అది.
అది ప్రస్తుతానికి కాడిపోయిన రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
ఒకటి డెబ్బై చెప్పిన.
One lakh seventy five thousand friends, మరి లక్ష డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయటారా?
ఏ సవిగల్ప అవన్నీ.
రెండు కూడా కలిపినాయి. ఈ జత కానివ్వండి, ఈ జతతో పాటు ఇవేం చెప్పిండారు రేటు?
ఇవి ఒకటి నలభై.
వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలు కాను. ఆ జత ఏం చెప్పిండారు? ఇవి బిగ్ సైజులతో ఉన్నాయి.
అవి ఒకటి తొంభై.
ఒకటి తొంభై, వన్ ల్యాక్ నైంటీ థౌసండ్, లక్ష తొంభై వేలుగా చెప్తున్నారు. ఇవి బిగ్ సైజు ఉన్నటువంటి గాడి రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఈ మూడు జతలతో పాటు అవేం చెప్పినామా?
నలభై ఐదు.
One lakh forty five thousand, లక్ష నలభై ఐదు వేలుగా చెప్తున్నారు. ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మన ములుగుందం వాసేసులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి ఈ నాలుగు జతలు కూడా రైతు సోదరులు వస్తే ఏ జత నచ్చినా భరోసా చూపిస్తారా?
భరోసా కట్టి ఊరు ఊరి దగ్గరే డబ్బులు.
కట్టి చూసి బెర్రలు మాట్లాడొచ్చు అంటారు.
ఎనభై రెండు నలభై ఏడు డెబ్బై ఒకటి.
ఎనభై రెండు నలభై ఏడు డెబ్బై ఒకటి ఇరవై నాలుగు లాస్ట్ అరవై నాలుగు. ఒకటి రెండు మూడు నాలుగు. మీ పేరునా? బడే సాబ్. రైట్. మొత్తానికి మరి ఈ నాలుగు జతలు ఏ జత నచ్చిన నేరుగా రైతు సోదరులు మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.